అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇది పాతకాలం వంట అండి. మన అమ్మమ్మల కాలం నాటి వంట, అమ్మమ్మ నానమ్మల కాలం నాటి వంట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ ఎక్కువగా అందరికి చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఈ విధంగా ఒకసారి చేశారంటే ఎప్పుడు ఇలాగే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇది హెల్దీ కూడా. ఇక్కడ నేను వేడివేడి రైస్తో సర్వ్ చేస్తున్నానండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను కొద్దిగా పెసరపప్పు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. మంచి కడుక్కొని నానబెట్టుకోవాలి. మీకు ఎంత కావాలో అంతే తీసుకోవాలి. మనం పెసరపప్పు ఎంతైతే నానబెట్టుకున్నామో దానికి సమానంగా ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, మీడియం సైజువి. ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకోవాలి దీంట్లో. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పొయ్యి పైన ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను నేను పల్లి నూనె వేసానండి. మీరు ఏ నూనె అయినా వేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని మంచిగా వేగిన తర్వాత కొద్దిగా మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఇలా మగ్గనియాలి. మరి ఈ ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై కానవసరం లేదండి, ఇలా సగం అయితే సరిపోతుంది. దీనికి ఎక్కువగా ఫ్రై అవుతే అంత రుచిగా ఉండదు, ఇలా సగం అయితేనే బాగుంటుంది. ఉల్లిపాయలు దీంట్లో ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది ఖచ్చితంగా. ఇలా సగం ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుందండి ఇలా చేస్తుంటేనే. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు ఉల్లిపాయలు సమానంగా తీసుకోండి, ఇది కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఈ పెసరపప్పు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక్కసారి అలా మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మీ తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక one and half teaspoon కారం పొడి వేశాను. అలాగే మీ రుచి తగినంత ఉప్పు వేసుకోవచ్చండి. నేనైతే ఒక వన్ టీ స్పూను ఉప్పు వేసాను, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా వేసుకోండి గరం మసాలా, దీంతోనే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. మీకు కావాలంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా మంచిగా కలుపుకొని చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు కావాల్సిన నీళ్ళు వేసుకోవాలండి.
కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికే వరకు వేసుకోవాలి. మీకు గ్రేవీ కొద్దిగా ఎక్కువగా కావాలి అంటే ఎక్కువగా వేసుకోవాలి, తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో చూసుకోవాలండి. చూడండి చక్కగా ఉడుకుతుంది. మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక రెండు సార్లు ఇలా కలుపుకొని ఉడికించుకుంటుండాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని చక్కగా ఉడుకుతుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత చూడండి కొద్దిగా నీళ్ళలాగా ఉంది కదా, ఈ స్టేజ్లో సరిపోతుందండి. కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. పప్పు చక్కగా ఉడికిపోయింది, ఉల్లిపాయలు కూడా ఉడికిపోయినాయి. ఈ స్టేజ్లో మనము టెస్ట్ చేసుకోవాలండి. మనకు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. మీకు కావాలంటే తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే వేసుకోవాలి, తర్వాత వేసుకుంటే చక్కగా కలవదండి. ఇప్పుడు ఇలా చూసుకున్న తర్వాత నేనైతే ఒక మూడు గుడ్లు పగలగొట్టి వేస్తున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలపొద్దండి. కలపకుండా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు అలాగ వదిలేయండి. చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పైన మళ్ళీ ఒకసారి దించే ముందు కొద్ది ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా మాత్రం ఖచ్చితంగా చల్లుకోండి. చాలా రుచిగా చాలా ఫ్లేవర్గా ఉంటుంది లాస్ట్లో వేస్తే. వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే ఇలా సెట్ అవుతుందండి. చక్కగా కుక్ అవుతుంది. చూడండి ఎగ్ కూడా చక్కగా ఉడికిపోయింది. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా పప్పు అది మసాలాతో చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది రైసు రోటీ దేంతో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. నేనైతే వేడి వేడి రైస్తోని సర్వ్ చేస్తున్నానండి. ఇది రై రోటీకి కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.